హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అటుకులతో చాలా టేస్టీగా అప్పటికప్పుడు రెడీ అయిపోయే స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి ఒక కప్పు అటుకులు తీసుకున్నాం అనమాట. ఏ అటుకులైనా కానీ తీసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే మీడియంగా ఉండేవి తీసుకున్నాను. పలుచగా ఉండేవైనా ఏవైనా తీసుకోవచ్చు మీరు. వీటిని మంచిగా రెండుసార్లు వాష్ చేసేసుకుందాము. కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని ఎక్కువ కాకుండా ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుందామండి మూత పెట్టేసి. ఏ అటుకులైనా కానీ నానే టైం అంతేనండి. పల్చటివి అనుకోండి నానక్కర మీరు కడిగే లోపలనే పిండి పిండిగా అయిపోతాయి అనమాట. అది మీడియంగా కానీ ముద్దటుకులు కానీ అయితే కొంచెం సేపు నానబెట్టుకోవాలి, అంతేనండి డిఫరెన్స్ అనేది. ఐదు నిమిషాల తర్వాత చక్కగా నానిపోయినాయి అనమాట. ఒకసారి మంచిగా చేతితో నొక్కి కలిపేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు ఫుల్గా ఉండేవే వేసుకుందాం. అప్పుడే మనకి ఫ్రై అయిన తర్వాత తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. కొంచెం కరివేపాకు, కొంచెం తరిగిన కొత్తిమీర, ఒక టీ స్పూన్ తురిమిన అల్లం, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అనమాట సన్నగా తరిగి పెట్టుకున్నాము. ఇవన్నీ వేసేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం సన్నగా తరిగి పెట్టుకున్న మెంతి ఆకు వేసుకుందామండి. ఇక్కడైతే నేను ఒక బాగా ఒక పెద్ద గుప్పెడంత వేసాను అనమాట ఆకు సన్నగా తరిగి పెట్టుకుంది. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి ఆకు అనేది. ఇప్పుడు ఆకు వేసిన తర్వాత మొత్తం మంచిగా మనం బాగా చక్కగా మిక్స్ చేసుకుందామండి, అంతా కలిసేటట్టుగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం వచ్చేసి మిగతాయి కూడా యాడ్ చేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర, కొంచెం ఇంగువ, ఒక అరకప్పు బియ్యం పిండి వేసుకుందామండి. అరకప్పు కరెక్ట్గా సరిపోతుందనమాట. మనకి ఆకులో నుంచి చెమ్మ వస్తుంది కదా, ఇంకా దీంట్లో సపరేట్గా నీళ్ళు అయితే ఏమి వేయొద్దండి. అటుకుల్లో ఉండే మనకి తేమ, ఆ తర్వాత ఆకులో ఉండే చెమ్మ రెండు సరిపోతుందనమాట. శనగపిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇది ఫుల్లీ ఆప్షనల్ అండి, మీకు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. దీనివల్ల టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మనం నీళ్ళు ఏం వేయకుండా గట్టిగా నొక్కి కలుపుకోవాలన్నమాట పిండి.
ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. లాస్ట్లో వేసేసి చక్కగా కలుపుకుందాము. దీనివల్ల మనకి మంచి క్రిస్పీనెస్ వస్తుందన్నమాట వేగినప్పుడు. ఇలా మొత్తం కలిపేసుకుని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న పిండి ముద్దలాగా తీసుకున్న దాన్ని టిక్కీ మనం ప్రెస్ చేసుకుంటాం కదా, అలానేనండి చిన్న చిన్న టిక్కీలాగా చేసుకోవటం అంతేను. ఇలా చేసేసి అరచేతిలో పెట్టి ప్రెస్ చేసుకుని ఇక్కడ కొంచెం సైడ్స్లో వచ్చి పగుళ్ళ ఏం లేకుండా చేసుకుందాం అంతేనండి. చాలా easy అనమాట. ఒక మంచి healthy స్నాక్ Recipe కూడాను. అప్పటికప్పుడు ఈవినింగ్ టైంలో వేడివేడి తినాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట టొమాటో సాస్తో. ఇలా అన్నీ మనం రెడీ చేసేసుకున్న తర్వాత నూనె అయితే వేడెక్కిందండి. కడాయిలో ముందుగానే పెట్టుకున్నాం అనమాట. అన్నీ వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. రెండు పక్కల మనకి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. మార్చి మార్చి ఫ్రై చేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే మనకి రెండు పక్కల మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. లేదంటే మనకి లోపల పచ్చిదనం అలానే ఉండిపోతుంది, పైన మాత్రం కలర్ మారుతుందండి. అందుకని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే లోపల దాకా చక్కగా ఫ్రై అవుతుంది, పచ్చిదనం లేకుండాను. అంతేనండి. చూసాక చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. చూసారు కదా ఎంత మంచి క్రిస్పీగా వచ్చినాయి అనమాట. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం చూడండి. చక్కగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుందన్నమాట. టేస్ట్ అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.